ఎప్పటి నుంచో అందరిని అడుగుతున్నా అండి, జంబర్ గింబర్ లాలా అంటే ఏంటో ఎవరు చెప్పలేకపోతున్నారు. సార్ మీరు చెప్పండి సార్ ప్లీజ్.
ఇదో కొన్ని పదాలకు అర్థాలు ఉండవు. ఏంటి ఏంటి అర్థం? చాలు నీకు సరిపోద్ది కదా. సో నువ్వు డాన్స్ చేయాలనుకుంటున్నావా? సో వీటికి కొన్నింటికి అర్థాలు ఉండవు, కాకపోతే ఆ సౌండ్ మనకు కొంచెం హ్యాపీగా ఉంటుందన్నమాట. అరే మీరా డఫా అంటాం. డఫా అంటే ఏంటో తెలియదు, డా అంటే తెలియదు, ఫా అంటే ఏంటో తెలియదు. కొన్ని పదాలు.
గింబర లాల డంబరే రరే రారిరో.